బాలా నువ్వు చెప్పేది నమ్మేలా లేదు సంథింగ్ ఈస్ రాంగ్ నువ్వేదో ఇల్యూషన్ లో ఉన్నట్టున్నావు నన్ను ప్లీజ్ ఏవో అబ్నార్మల్ పర్సనాలిటీస్ మా వెంట పడ్డాయి నా కళ్ళ ముందే అశ్విని బావులోకి తెలుసా అయినా మూసిస్తున్న బావిలోకి ఎలా పడేశారు బార్బీ అది ప్రోపిన్ అయ్యా ఉంది నా కళ్ళుతోనే చూసినట్టు నమ్మరేంటి అది కాదు బిడ్డ మనం అంతా ఎక్కడే ఉన్నాముగా ఇదంతా నిజంగా జరిగిందంతవా అబ్బా నేను చెప్తే ఎవరు వినండి ఓకే అయితే నాతో రండి బాలా బాలా ఆగు ఎక్కడికి ఇంటే చూసావుగా రాత్రి ఓపెన్ గా ఉన్న బావి తెల్లారేసరికి క్లోజ్ అయిపోయిందా హౌస్ ఇట్ పాసిబుల్ బాలా లేదు నన్ను అశ్విని పడేసిండు ప్లీజ్ నన్ను నమ్మండి ఓకే నువ్వు చెప్పిందే నిజమైతే అశ్విన్ ఈ పాటికి చనిపోయి ఉండాలి ప్రాణాలతో ఉండే ఛాన్సే లేదు ప్లీజ్ అలా అనొద్దు ప్లీజ్ మన ప్రయత్నం మనం చేయాలి కదా చేసి దాన్ని పగల వెంటనే దాన్ని పగల కొట్టి చూడండి సరే నీ మాట ఎందుకు కాదనాలి నీకోసం ట్రై చేస్తా ఏందా క్రియేటివ్ డైరెక్టర్ ఆ పిల్లకాయ మొక్కలు భయం మొదలైనప్పటి నుంచి షోలో పెప్ప తగ్గిపోయింది ఏదైనా ఐడియా ఉంటే వచ్చు కదా ఉన్న రేటింగ్ కాస్త పోయేటట్టుంది మన షోలో ఇలాంటి ట్విస్టులు ట్విస్ట్లుంటాయని నాకు ముందే తెలుసు అందుకే ఒక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ చేస్తున్నాను కొత్త క్యారెక్టర్ ఎవడాడు దేవుడన్నా దెయ్యం అన్నా భయం లేని యాంగ్రీ యంగ్ మ్యాన్ దెయ్యానికి వాడంటే హర్రర్ ధైర్యానికి వాడంటే నిలువెత్తు మిర్రర్ అబ్బా అబ్బా అని నీ చేతే కాదు ఆ దయ్యం చేత కూడా అబ్బా అనిపించేవాడు మన షోలో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తున్నాడు అక్కడ చూడు అల్లు అర్జున్ వస్తున్నారా తమ ఇచ్చే బడ్జెట్ కి అల్లు అర్జునే కాదు అతని షాడో కూడా రాదు ఎవరు వస్తున్నారా చూడు ఎవర్రా లోపల రండ్రా బయటికి ఉన్నారా లేరా దెయ్యం దెబ్బకు ఒక్కొక్కడు పడి పోస్తారు పరిగెత్తినట్టున్నారు రండ్రా బయటికి నేను వచ్చా పిలుస్తుంటే మాట వినబడట్లేదా ఇదేవిడదు ఎవడు జంగిల్ బుక్కు ఇంతకీ నువ్వెవరు బాబ్జీ వన్ అండ్ ఓన్లీ ఓన్లీ వన్ రేసు గుర్రం బాబ్జీ తోడు పులులు సింహాలు ఏనుగులు గుర్రాల పేర్లు అటేసుకుంటున్నారా ఎద్దవ కంపారిజన్స్ చూడలేక ఎలపరం వచ్చేస్తుంది ఆహా ఆగడ చూసావా అసలు ఆగట్లేదుగా ఇక్కడ మహేష్ బాబు ఫ్యాన్ అమ్మా అత్తనా ఫ్యాన్ నువ్వు ఇంకా ఏంటి దగ్గరకు వస్తున్నావు ఫ్యాన్ ప్రతి వస్తూ మహేష్ బాబు ప్రభాస్ రామ్ చరణ్ అల్లు అర్జున్ ఫ్యాన్ అయిపోవడమే వాళ్ళు గానీ నిన్ను నీ పర్సనాలిటీని చూసారనుకో వాళ్ళ వస్తాయి ఎలపరం రేసు గుర్రం పెట్టుకోకో ఒంగో పెట్టి రప్పాడిచ్చేస్తా ఆడి ఇచ్చేస్తా ఎంతకి రేసు ఎవరు అండి నల్ల పంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోకింది సార్ ఎందుకు ఆయనకు నాలాగే భయమంటే ఏంటో తెలియదు గనక నువ్వు దయ్యాలకు కూడా భయపడవా యు నో సంథింగ్ దయ్యాలకు భయమేస్తే ఫేస్బుక్ ఓపెన్ చేసి నా ఫేస్ మరి పడుకుంటాయి ఇలా మాట్లాడే శివుడ బొమ్మలు చేతులు బలైపోయాడు శివుడ వాడేవాడు వాడు కంటిస్టెంట్ అండి అయితే రెండు రోజుల క్రితమా రాజుగారు ప్రేతాత్మయ లేచొచ్చి రాసిచ్చిన ఆత్మ కదనే అందులో రాజుగారి ఏకైక కూతురు బొమ్మాలి పెళ్లి కాక కచేరీ లేక కన్యక వంద సంవత్సరాల నుండి ఎదురు చూస్తాం ఎవరైతే బొమ్మాలి చిత్రపటం ముందు నిలబడి కళ్ళల్లో కళ్ళు పెట్టి పెట్టి బొమ్మాలి పెళ్లి చేసుకుంటామని మూడు సార్లు పిలుస్తారు నచ్చితే వచ్చి పెళ్లి చేసుకుంటుంది ఆ నచ్చకపోతే నెత్తూరులో చిత్తర గల్పొంది ఆగేస్తది అబ్బచా పాపం మా శివుడికి రెండోదే జరిగింది ఎన్ని సార్లు ఎన్ని సార్లు చెప్పాలా మీకు ఫ్లూట్ జింక ముందర ఉందండి ఈ ముందర కాదు ఎన్ని సార్లు చెప్పాలి ముందు నా రూమ్ ఎక్కడ నా ఎందు దయించే నా ఎత్తకరా నా రూమ్ తెరిచేయండి ఈ గుర్రం ఎవరితో రూమ్ షేర్ చేసుకోదా బర్రెతో నా కొడక నాకు సపరేట్ రూమ్ కావాలి స్పెషల్ రూమ్ ఒకటి ఉంది అదే రాజు గారికి అది అదిరిపోయిందిగా రూము ఇదైతే మనకు బాగా సూట్ అవుద్ది అల్లెలుయా ఈ గుర్రం బిడ్డ నువ్వే రక్షించి ప్రభువా ఏ బేబీ తాళం నాకు ఈ స్పెక్స్ నీకు ఓకే చూసింది చాలే కానీ లోపలికెళ్ళి భోజనం చేసి పడుకోండి అమ్మా మీ దత్తి మొక్కలు మీరు చూయాలండి ఆహా బొమ్మాలి నిన్ను దేయమంటారంటే నీ అందంతో పిచ్చెక్కిచ్చేస్తున్నావే నమిలేస్తా నిన్ను ఐ వాంట్ టు మ్యారీ యూ బేబీ బాబ్జీ వర్స్ బొమ్మలి అది లేదు కదా ఇంకా నేను తట్టుకోలేదే బొమ్మాలి వచ్చేస్తున్నా నీ దగ్గరికి బొమ్మాలి ఇప్పటివరకు వరకు సరైన మగాన్ని చూసుండు అందుకే కచేరీ లేక గోష్టి గా మిగిలిపోయావు కరెక్ట్ గా మూడు సార్లు పిలుస్తా వచ్చి పెళ్లి చేసుకో రాత్రి అంతా ఫుల్ కచేరీ పిలుస్తున్నావు ఓకే బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా రెండు మూడు సార్లు కాదే వెయ్యి సార్లు ట్రై చేసిన ఇటువంటి ఎఫెక్ట్ రేసు రేసుకుంటాం బాబు భయపడ్డమ్మా ఇదిగో బొమ్మాలి రెండోసారి పిలుస్తాను లేట్ చేయకుండా వచ్చి బొమ్మాలి బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా నీ మొహం అంట చిన్నప్పటి నుంచి చూస్తున్న ఇటువంటి గ్రాఫిక్స్ ఇటువంటి వాటికి అస్సలు భయపడ్డగా ఈ బాబ్జీ బొమ్మలే ఆఖరి సారిగా పిలుస్తున్నా దమ్ముంటే బయటకు రావే లేదంటే ఈ బాబ్జీ పవర్ చూసే ఛాన్స్ మిస్ అవుతావ్ బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా యాన్నో ఆడకూతురు క్రయింగ్ హలో హలో ఎక్కడ ఇంకా మీకు ఏ బిషా హూ ఇస్ దిస్ బ్యూటీ పింక్ సారీ క్లక్ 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 ఎవరే బంగారం నువ్వు ఎందుకు అడుస్తున్నావు హలో రాపిల్ల కచేరీ మొదలు పెడతాం నీతో ప్రాక్టీస్ చేసి బొమ్మలకి చుక్కలు చూపిస్తా నువ్వు రెడీనా నువ్వు రెడీనా చెప్పు పాప దా పాప దానికి రోజు ఎజ్జర జలారే పాప పాప ఒప్పుకో నువ్వు కుక్క కాదక్క గుర్రం రేసు గుర్రం బాబ్జీ మీ స్వరాజా నీకు నేను కడుతున్నానా ఎవరితో నువ్వు నీ కోసమే ఎదురు చూస్తూ ప్రేతాత్మగా బ్రతుకుతున్నాను ఎన్నేళ్ళకొచ్చా ఇక వదలవు నాతో వచ్చి వరి చెట్టు మీద సోపన ఎదురగా నెరికింది కాపురం అమ్మ బాబాయ్ ఈ దయ్యానికి పెద్ద మద పిచ్చి రాజా ఓ అస్వరాజా వచ్చి అలిసిపోదాపోయి కలిసిపోదా కలిసిపోయి అక్క నేను కాదక్క నాకంత సీన్ లేదు నేను పెద్ద ఫ్లవర్ నిన్ను వదిలేక్క అక్క అంటే పుడే తలుపులు తింటా దీని మతంతో నా శీలం పోయేటట్టుంది నేను కామల్ని తట్టుకోలేకపోతానా తలుపులు ఈ సౌండ్ ఏంటి రాజా చూడడానికి సింపుల్ కాస్టూమ్ లో ఉన్న శ్రీకృష్ణ ఉన్నారు మీరు ఎవరు సార్ ఆ కాంపి చాచి బాయ్ నుండి నన్ను సేవ చేయండి సార్ నేనా దయ్యాన్ని కన్నా తండ్రి దయ్యాన్ని రాజా ఈ బై వంటి ఎట్లా ఆపరేట్రా అప్పా కూతురు ఇద్దరు దయ్యాలే అంటే మీ మహాల వంట భయపడకు రాజా మీది జన్మ జన్మల బంధం అట్లా నా కూతురు కంటే నీకు మంచి దయ్యం దొరుకుతుందా చెప్పు రామ్మారా వచ్చి నీ ప్రియుడి రక్తం తాగు ఆ ఊపిరితిత్తులు ఆ మూత్రపిండాలు నాకు పడయ్యమ్మా రాత్రి భోజనం చేస్తాను অসুন্না নানা মা বোনে এদিকে এদিকে যাপো রাজা পরা পরা কুজা গাতালি মাইর পটান রা হামাই